నమస్తే అండి. రోజు సేల్స్ అండ్ మార్కెటింగ్ బిజినెస్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ నిన్న జరిగిన విషయం మనందరికీ తెలిసిన విషయం. మన భారతీయులు కాశ్మీర్కి వెళ్తే, టూరిజం పర్పస్ వెళ్తే దాదాపు ఇరవై ఎనిమిది మంది ఉగ్రవాదుల చేతిలో చనిపోయారండి. ఆ విషయం మీద నేను ఒక భారతీయుడిగా స్పందించాలనుకుంటున్నాను. ముందుగా చనిపోయిన వారి కుటుంబ సభ్యులందరికీ నా తరపున మరియు అందరి తరపున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. దానితో పాటుగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదే ఉగ్రవాదులు అమాయకులను చంపటం కాదండి, భారతీయ సైన్యాన్ని ఎదురు నిలబడి పోరాడండి. అప్పుడు మీరు నిజం అనిపించుకుంటారండి. ఒకటే ఫ్రెండ్స్, ఈరోజు ఇంకా కులం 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 కాదండి, ఏ కులంలో ఉన్నా కూడా అందరూ సమానమే. ఎందుకంటే అందరికీ ఉండేది ఒకటే బ్లడ్. ఇంకా మతము కులము ఇవన్నీ మనం వదిలేసి అందరం కలిసిమెలిసి ఉండాలని, సోదరభావంతో ఉండాలని కోరుకుంటూ జై హింద్, భారత్ మాతాకి జై.